సీసీ కెమెరా ఉండాలని అర్థమైంది. ఐఆర్ పోర్టల్, ఇది పోర్టల్ అండి, సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చిన పోర్టల్ ఇది.
తెలియదండి అన్నారు అంతే. అదండి. కాబట్టి మనం కూడా మన జాగ్రత్త మనం.
టెక్నాలజీ మనలో ఎంత లోపల ఉండిపోతుంది కాబట్టి ఈ అంతర్భాగం అయిపోతుందండి. ఫోన్ అన్న దాన్ని తెలుగులో ఏమంటారు? ఈ టచ్ ప్యాడ్ ఫోన్ రానప్పుడు ఈ కీప్యాడ్ ఫోన్లు ఉండే, కొట్టి ప్యాడ్ ఫోన్ ఎన్రోల్ చేసుకోవడం మనకు రాదు అంటే పోలీస్ స్టేషన్ వెళ్తే పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ గారు ఆ వివరాలన్నీ సార్ మీరు చెప్తారా? మీరు అందరూ ఎలా ఉన్నారంటే ఫోన్ ఇస్తే పోతా ఉన్నట్టు ఉన్నారు, అంతేనా? చెప్తారా? మేడం గారు చెప్తారా? సార్ మీరు చెప్తారా? నేను చెప్పే బాధ్యత పోలీసేనా ఉంటుంది. సో ఆ టైంలో వచ్చేవాడు మీరు పోగొట్టుకోవడం కానీ లేదా వేరే ఎదుర్కొంటున్నారు మేడం గారు. సో ఇప్పుడు కొంతమంది పనులు పత్రికా విలేకరుల ఫోన్లు కూడా పోయినాయండి. వాళ్ళు ఏం ప్రజా సంక్షేమం కోసం ఆయన ప్రజల చేత అంటే మనలాంటి వాళ్ళ చేత ఎప్పుడు ఆయన సహాయం పొందుంటాడు. ఆ సహాయాన్ని పొందిన కృతజ్ఞతగా మీకు జంగారెడ్డి కూడా నుండి వచ్చిన వాళ్ళు ఎవరున్నారు? రైట్.
టూ ఇయర్స్ అయిందా? వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు మళ్ళీ కొత్త ఫోన్ కొన్నారా? ఏం పని చేస్తారు మరి? మీ ఫోన్ ఏదనుకో నవంబర్లో పోయిందా? ఇంకో ఫోన్ దొరకలేదా? ఎన్ని రోజులు అయింది పోయి?
ఇక్కడికి వచ్చేయండి. ప- పవన్ గారు, మేడం రమి తులసి గారు, వరప్రసాద్ గారు,
Sir, additional sir. Okay sir.
S K Shanubabu, K R P Shivaji గారు.
Okay sir. Okay sir. Sir, back light వచ్చేస్తుంది సార్.
మంచి
సార్, బ్యాక్ లైట్ వచ్చేస్తుంది సార్.
కొట్టేశారు?
నేను అమరావతికి వెళ్తున్నాను సార్, బండి మీద పడి.
Okay sir.
మా ఊర్లో మామూలు మా ఊర్లో పోయింది.
మీ ఊర్లో పోయిందా? ఎవరు కొట్టేశారా లేకపోతే పోగొట్టుకున్నారా?
మామూలుగా పిల్లలు పడేస్తారు.
Thank you sir.
రెండు మీవేనా?
రెండు ఉన్నాయి సార్. వార్తా సేకరణలో వెళ్తుంటే బస్సులో కొట్టేశారు సార్ ముందర ఫోను.
కంగ్రాచులేషన్స్, టూ ఫోన్స్ వచ్చాయి మీకు.
రెండోది మా పోలీస్ స్టేషన్ బాగా ఇది చేస్తున్నారు.
ఏ స్టేషన్?
అందులో కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్, అందులో మా రామాంజనేయ కానిస్టేబుల్ ఫోన్ పోయిందని.
ఏం పని చేస్తారు మరి?
నేను ఇంటి దగ్గర మామూలుగా ఆన్లైన్ వర్క్స్
ఎప్పుడు ఎన్ని రోజులు అయింది?
టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అయిందా?
One and half year అవుతుంది.
పాపం తగ్గుతుంది. ఆ. ఎక్కడ మీ టెంపుల్లో కొట్టేస్తున్నారా? ఆ, దొరికింది నవంబర్లో పోయిందా? ఇంకో ఫోన్ దొరకలేదా? రిటైర్మెంట్, గవర్నమెంట్ ఉద్యోగి. ఓకే, నమస్కారం అండి. ఈ మొబైల్ ఫోన్స్ రికవరీ డ్రైవ్ ఈరోజు ప్రత్యేకంగా చేపట్టడం జరిగింది. దాని ద్వారా గత మూడు నెలల్లో ఈ సిఐఆర్ పోర్టల్ ద్వారానైతేనేమి, మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారానైతేనేమి ఐదు వందల తొంభై నాలుగు మొబైల్ ఫోన్స్ మన సిసిఎస్ టీము, తర్వాత మిగిలిన ఎస్హెచ్ఓస్ అందరూ కలిసి రికవర్ చేసి వాళ్ళకి ఈరోజు అందించడానికి ముందుకొచ్చారు. ఇది ఫిఫ్టీన్త్ ఫేజ్ మనకి. ఈ ఐదు వందల తొంభై నాలుగు మొబైల్ ఫోన్స్ని విలువ మనం చూసుకుంటే డెబ్ ఆల్మోస్ట్ ఒక డెబ్బై ఒక్క లక్షల ఇరవై ఎనిమిది వేలు ఉంది. ఇప్పటి వరకు మనం జిల్లాలో సుమారు మూడు వేల ఫోన్స్, ఆల్మోస్ట్ నాలుగున్న నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల విలువైన మొబైల్ ఫోన్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇవి ఓన్లీ మన జిల్లాలో మన దగ్గర చుట్టుపక్కలే కాకుండా వివిధ ప్రాంతాలు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకి దీని పరంగా ఏ రకంగా శిక్ష పడుతుందో వాళ్ళకి అర్థమయ్యేటట్లు చె తెలియచెప్పి వెనక్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ముప్పై ఐదు ఫోన్స్ మాత్రం రికవర్ చేయగలిగాం మనము. ఇప్పుడు అదే చూసుకుంటే ఈ సగం ఫేజ్కే మన recovery rate sixty five percent వరకు వచ్చింది. ఆల్మోస్ట్ మనం రికవరీ చేసి బాధితులకు అందించే ఫోన్స్ ఆల్మోస్ట్ డబుల్ అయినాయి.
థర్టీ ఎయిట్ పర్సెంట్ నుంచి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్కి మనకి రికవరీ రేట్ పెరిగింది. దీంట్లో కూడా అందరికంటే ఉత్తమంగా మన ద్వారకా తిరుమల ఎస్హెచ్ఓ గారు వాళ్ళ టీమ్ చాలా చక్కగా ఫిఫ్టీ వన్ మొబైల్స్ ట్రేస్ అయితే అన్ని ఫిఫ్టీ వన్ మొబైల్స్ కూడా వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. కోయలగూడెంలో కూడా ఎప్పటికప్పుడు ట్రేసబిలిటీ చూసుకొని thirty eight mobile phones trace అయితే ఆ ఆల్ థర్టీ ఎయిట్స్ సక్సెస్ఫుల్గా రికవర్ చేశారు. దెందులూరులో కూడా ట్వంటీ వన్ ట్రేస్ అయ్యాయి, ట్వంటీ వన్ సక్సెస్ఫుల్గా రికవర్ చేశారు. ఇట్లాగే మిగిలిన స్టేషన్స్లో కూడా ఆల్మోస్ట్ ఓవరాల్ యావరేజ్గానే ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఫోన్స్ అన్నీ కూడా రికవర్ చేసి అందించడం జరుగుతుంది. ఇవి చాలా రాష్ట్రాల నుంచి చాలామందితోటి తెలియని భాష వాళ్ళతో కూడా మాట్లాడి, దాంట్లో కూడా వాళ్ళతో మాట్లాడడానికి గూగుల్ ట్రాన్స్లేట్ అట్లాంటి వీళ్ళకి భాష రాకపోయినా కానిస్టేబుల్స్, ఎస్ఐస్ వాళ్ళ భాషల్లో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి మీరు ఈ ఫోన్ అప్పగించకపోతే జైలుకి వెళ్తారని వాళ్ళకి భయం చెప్పడంతో ఈ ఫోన్స్ మనకి సక్సెస్ఫుల్గా రిటర్న్ అయ్యాయి. దీని ద్వారా ఇంకొకటి మనము మామూలు వ్యక్తులు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ తెలియని వ్యక్తుల దగ్గర మీరు బిల్లు ఐడి చూసుకోకుండా ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర సెకండ్ హ్యాండ్ షాప్స్లో కొంటున్నప్పుడు మీరు ఇట్లా దొంగలించబడిన ఫోన్లు కొనే అవకాశం ఉంది. దాని ద్వారా రెండు రకాల చిక్కుల్లో మీరు ఇరుక్కుంటారు. ఒకటి, మీరు కొన్న ఫోను మళ్ళీ పోలీసు వచ్చి రికవరీ చేస్తారు, ఆ విధంగా మీరు డబ్బు నష్టపోతారు. రెండు, కొన్నిసార్లు ఎవరైనా నేరానికి వాడి ఉండొచ్చు, ఫలానా దొంగతనంలో కానీ ఫలానా ఇంకొక తీవ్రమైన నేరాలు, అలాంటి నేరాల్లో వాడిన ఫోన్ మీరు పొరపాటున వెరిఫై చేసుకోకుండా కొన్నారంటే ఖచ్చితంగా మీకు కూడా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటారు. ఆ ఫోన్ నెక్స్ట్ మీరు సిమ్ వాడింది మీ దగ్గర ఇక్కడ మీరు కూడా ఆ కేసులో ఒక భాగం అవుతారు. కాబట్టి మీరు దయచేసి ఈ పోయిన ఫోన్లు, సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొనుక్కుంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిందిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్, మీ అందరి ఫోన్లలో కూడా ఇప్పుడు అన్ని అడ్వాన్స్డ్ ఫోన్స్ వచ్చేసాయి. చిన్న కీప్యాడ్ ఫోన్స్ అంటే వెరీ రేర్ ఉంటున్నాయి. ఈ ఫైండ్ my device కానీ, యాపిల్ ఫోన్ కావచ్చు, ఆండ్రాయిడ్ ఫోన్ కావచ్చు, అన్నిట్లో అది ఉంటుంది, ఆ సౌకర్యం ఉంటుంది. మీకు రాకపోతే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, లేకపోతే మీకు టెక్నాలజీ కొంచెం తెలిసిన ఇంటర్ చదువుకున్న వ్యక్తిని ఎవరిని అడిగినా చెప్తారు, లేకపోతే యూట్యూబ్లో మీరు డైరెక్ట్గా అడిగినా కూడా వచ్చేస్తాయి. ఫైండ్ my device అనేది ఎనేబుల్ చేసుకోవడం ఎలాగా, ఒకవేళ మీ ఫోన్ ఎక్కడైనా పొరపాటున మీరు మర్చిపోయినా కూడా అవి వెనక్కి తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది, జీపీఎస్ లొకేషన్ ఉంటాయి. నేను పర్సనల్గా నా ఫోన్స్ కూడా చా ఒకటి రెండు సార్లు పోతే ఆ మన డివైస్ ఆ యాప్లోకి వెళ్ళి మళ్ళీ మనం ఫలానా దగ్గర మనం మర్చిపోయామని చెప్పి వెనక్కి వెళ్ళి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ దీంట్లో ఇది ఒక్కటే కాకుండా మీ ఫ్యామిలీ మొత్తం కూడా ఎనేబుల్ చేసుకోవచ్చు. మీ పిల్లలు ఒక దగ్గర ఎక్కడికైనా వెళ్ళారు, లైఫ్ త్రీ సిక్స్టీ అని ఒక యాప్ ఉంటుంది.
మీ పిల్లలు ఎక్కడైనా వెళ్ళినప్పుడు వాళ్ళ బ్యాటరీ అయిపోయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళని ఎవరైనా బలవంతంగా పక్కకు తీసుకెళ్ళి ఉండొచ్చు. అట్లాంటి సమయంలో మీరు టెన్షన్ పడకుండా వాళ్ళ ఫోన్ లొకేషన్ మీకు ఎప్పుడు కనపడుతూ ఉంటుంది. ఒకవేళ ఆ ఫోన్ లొకేషన్ కనపడకుండా ఏదైనా మిస్ అయిపోయింది, ఇమీడియట్లీ మీ దగ్గర ఒక అలర్ట్ ఉంటుంది. సో అప్పుడు మీరు గాబరా పడకుండా ఇమీడియట్లీ మీరు చెప్పొచ్చు, ఎవరైనా మిస్ అయిపోయారు, పిల్లలు తప్పిపోయారు. మీరు పోలీస్ కూడా చెప్పొచ్చు, సార్ లాస్ట్ నోన్ లొకేషన్ ఇది. అంతేకాని ఒక రో ఉదయం చూశాను సార్, సాయంత్రం దాకా ఎక్కడున్నారో తెలియదు అంటే పోలీస్ కూడా పట్టుకోవడం అనేది కొంచెం కష్టం అవుతాయి. కాబట్టి ఈ లైఫ్ త్రీ సిక్స్టీ ఇట్లాంటి అప్లికేషన్స్ చాలా ఫ్రీ అప్లికేషన్స్ ఉన్నాయి. మీరు ఇంటిల్లో పాది వాడుకుంటే మీ మొబైల్ ఫోన్లే కాదు, వ్యక్తులుగా మీ పిల్లలు కావచ్చు, మీ మీ కావాల్సిన near and dear people relatives కూడా సేఫ్గా ఉండొచ్చు. సో ఈ మొత్తం ఈ కార్యక్రమాన్ని మన సిఐ చింతలపూడి, మన రాజశేఖర్ సిఐ గారు, తర్వాత అందరూ సైబర్ సెల్ కావచ్చు, ఇందాక నేను చెప్పిన ఎస్హెచ్ఓస్ కావచ్చు, వాళ్ళ స్టాఫ్ కావచ్చు, వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you so much. Police సిబ్బందికి కూడా చెప్తున్నాము, ఈ నేరం చిన్నదిగా కనపడవచ్చు కానీ మొబైల్ ఫోన్స్, బైక్స్, కానీ వాళ్ళందరికీ చాలా ఇది మొబైల్ ఫోన్ అంటే ఒక పదివేలు పెట్టి కొనుక్కునే ఒక మొబైల్ ఫోన్ కాదు. దాంట్లో వాళ్ళ స్మృతులు ఉంటాయి, వాళ్ళ మెమరీస్ ఉంటాయి, వాళ్ళ పిల్లల్ని తీసిన ఫొటోస్ ఉంటాయి, వాళ్ళ బిజినెస్కి సంబంధించిన కాంటాక్ట్స్ ఉంటాయి, వాళ్ళ డాక్యుమెంట్స్ ఉంటాయి, వాళ్ళు చేసిన వర్క్స్ ఉంటాయి, వాళ్ళు కొన్ని వాళ్ళు మాట్లాడిన మెసేజెస్ ఆధారపడి వాళ్ళు కొన్ని ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేస్తుండొచ్చు, ఆ ట్రాన్సాక్షన్స్ ప్రూఫ్స్ ఉంటాయి. కాబట్టి ఇది ఒక వ్యక్తి జీవితం ఏందో ఆ సెల్ ఫోన్లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ సెల్ ఫోన్స్ మీద ఇప్పుడు ఎలాగైతే దృష్టి పెడుతున్నారో, ఈసారి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రికవర్ చేశారు, ఇంకా ఎక్కువ రికవర్ చేసిన ఏ రోజు ట్రేసబిలిటీ అయింది ఆ రోజే మనం పట్టుకుంటే వెంటనే అవి రికవర్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఫోన్స్ రికవరీ దిశగా ఏలూరు పోలీస్ వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ ఈరోజు మీరు ఎవరెవరు ఒక్కొక్క ఫోన్ అందించినా ఒక entire family will be happy. Almost ఒక సిక్స్ హండ్రెడ్ ఫ్యామిలీస్కి మీరు డైరెక్ట్గా హెల్ప్ చేసినట్లు అవుతారు. So I want you to keep continuing that work. Thank you so much.